ఈ మధ్య కొత్త సమస్య ఒకటి తలెత్తింది. అదేంటంటే
మా చంద్రముఖి ఝాన్సీ ఫోన్ చేసి
చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు కూడాను.
ఇట్లాంటివి చూసినప్పుడే కాస్త బాధ అనిపించింది. వంద రూపాయలండి.
వా, ఎందుకు? హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. మేమంటే నేను పిల్లలే. ఝాన్సీ నిన్న చూశారు కదా, దుప్పటి ముసుగేసి ఈరోజు పనికి వెళ్ళలేదు. మా అమ్మకేమో జ్వరం వచ్చేసి ఇంజక్షన్ అవి చేయించుకుందంట. అంటే చూశారు కదా లాస్ట్ వీడియోలో, ఒక ఐదు ఆరు సంవత్సరాల పైన అవుతుందంట కోతకెళ్ళి మా అమ్మ అయితే. వాంతులు వచ్చినాయి అంట, కళ్ళు తిరిగి కూర్చుందంట, చాలా రకాలుగా. నేనైతే కారుకి వెళ్తానండి. వచ్చిన తర్వాత అయితే ఆ మాటల్లోనే విందాం అనమాట. వెళ్ళి మా అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడేస్తాను, అది విషయం. ఇక మా అమ్మ ఝాన్సీ ఇద్దరు ఇంటికాడే ఉన్నారు. పనికి లేదు గినికి లేదమ్మా, కోత మనం కొయ్యలేవులే అని చెప్పేసి ఝాన్సీకి నేను ఎప్పుడో చెప్పా, కానీ అమ్మే ఇంటే కదా ఎనదో. అదండి విషయం. ఇక వాళ్ళు ఏ వెయిట్ ఫర్ దేనికోసం అంటే ఈ ఓతులు తిప్పే ఉంటాయి కదా, ఆల్రెడీ కోసిన వాటిని మళ్ళీ తిప్పేస్తారు. అవి వస్తే వెళ్దామని చూస్తున్నారు. ఆ కోత మాత్రం కొయ్యలేరు అనమాట. అది విషయం. ఇకపోతే నేనైతే గుంటూరు అయితే వెళ్తాండా ఈరోజు. టైం చూసుకున్నట్టయితే పావుదక్కు పది అవుతుంది. పావుదక్కు అంతే, పావుదక్కు పది అవుతుంది. సిరికి అయితే వాళ్ళ అత్త బ్యాగ్ కొనియమందనమాట. ఎవరయ్యా వాళ్ళ అత్త అంటే మక్కాయ్ కాదు, అట్లాగే ఝాన్సీ వాళ్ళ మరదలు కాదు, సిరి వాళ్ళకి ఎంతమంది అత్తలు, పిల్లలకి చాలా మంది అత్తలు యూట్యూబ్ ద్వారాను. ఆ అత్తల్లో ఒక అత్త అయితే బ్యాగ్ అయితే కొనిమందనమాట. అది పరిస్థితి. చూద్దాము. కర్లపాలెంలోనే అన్నోళ్ళ షాప్ ఉంది కదా, అక్కడికి వచ్చి అయితే తీసుకుంటాను అనమాట. చూద్దాం what is what అనేది. నెక్స్ట్ పికప్ పాయింట్కి అయితే వచ్చానండి బాపట్ల. ఆటో అయితే కష్టపడకుండా ఉంటుంది, మనం కష్టపడుతున్నాం, ఏ అయితే డబ్బులే కదా. అదండి విషయం. పదకొండు గంటలకైతే గుంటూరు వచ్చానండి. ఈ మధ్య కొత్త సమస్య ఒకటి తలెత్తింది. అదేంటంటే సరిపోయినంత నిద్రపోతున్నా కానీ నిద్ర సరిపోయినట్టు అనిపిస్తుందండి. నిద్ర వచ్చేస్తుంది డే టైంలో కూడా. అంటే నైట్ టెన్కి పడుకుని మార్నింగ్ సిక్స్కి లేస్తే ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ నిద్ర అనమాట. అది ఒక మనిషికి చక్కగా సరిపోద్ది. కానీ నాకు సరిపోవట్లా. ఆటోకి వచ్చినా నిద్ర వచ్చేస్తుంది, కారుకి వచ్చినా కానీ కళ్ళు కూడా ఎర్రగా వచ్చేసి చూడండి. సిక్స్ అవర్స్ పైనే పడుకున్నాను నేను రాత్రి, అయినా కానీ నిద్ర సరిపోవట్లేదు. మీలో ఎవరికన్నా ఇది ఏమన్నా ప్రాబ్లమా లేకపోతే ఏంటనేది తెలిస్తే కనుక కొంచెం కామెంట్ పెట్టండి. నిన్న చూశాను మొబైల్లో చూసినప్పుడు ఏయో చెప్పారు, ఏదో సమస్యకి దారి తీస్తాయి అని. అదే లేకపోతే వేడి చేసే అనేది అర్థం కావట్లేదు. కళ్ళు మంటలు, నిద్ర రావడం, మగత, ఆటో తోలేటప్పుడు కూడా ఎక్కడైనా కాస్త ఖాళీ ఉంటే పడుకుందాం అనిపిస్తుంది. అందుకని ఇప్పుడైతే ఆ మేడం దింపేసా. ఎక్కడన్నా పార్కింగ్ చూసుకుని నిద్రపోవాలన్నమాట. అది పరిస్థితి. మూడొంతులకి వెళ్ళి కొంచెం ఖాళీ ఉంటుంది, అటు వెళ్ళేసేసి అయితే పక్కన నిద్రపోతానండి. అబ్బో కళ్ళు ఎర్రగా వచ్చేసింది ఇందాక దాకా. ఇట్లా డ్రైవింగ్ చేయాల్సి వస్తుంది కళ్ళు తెరిచి. పార్కింగ్ అయితే దొరికిందండి. నిద్రపోతే అబ్బా ఒక పది నిమిషాలు పావు గంట సరిపోతే చూడాలి. ఏమైందిరా ఏందిరా? టైం మూడైందండి. పడుకున్నాను సేపు పడుకున్నా, మెలుగుకున్నాను సేపు మెలుగుకున్నాను, భోజనం కూడా చేయలేదు. ఆంటీ వస్తున్నారు, చూడాలి మనం తింటామా లేదా అనేది. భోజనం చేసి రమ్మని అయితే డబ్బులు ఇచ్చారండి మనకి వంద రూపాయలు. ఇది వచ్చేసరికి ఇన్నర్ రింగ్ రోడ్డు. ఇక్కడ ఏముంటాయో ఏముండవో మనకే తెలియదు. టౌన్ అయితే అని తెలిసేది. టైం చూస్తే మూడు దాటిపోతుంది. షబ్బా, వెతుకు, వెతికితే దొరకందంటూ ఏమీ లేదు. ఇక్కడ ఈ ఫ్రైడ్ రైస్ పాయింట్ ఏదో ఉందండి. బయటకు వస్తేనే ఇట్లాంటి దరిద్రమైన ఫుడ్ అంతా తినాల్సి వస్తుంది, కానీ తప్పదు. ఇదిగోండి, ఆ దరిద్రం కూడా అయిపోయింది. దరిద్రం అంటా ఎందుకు తింటాం అని అనొచ్చు. ఇలా అయ్యే ఉన్నాయి ఇంకేం లేవు ఈడ. మా వీరవనితకు ఫోన్ చేస్తే అండి చేపలకి వెళ్ళిందంట. ఏందో ఈ పిల్ల చేపలనిద్ది నత్తలనిద్ది. కానీ అది గొప్ప విషయం అండి, ఎందుకంటే తన చేతనైంది. అది మీకు అంతలా అంతకుముందు వీడియోలో కూడా చెప్పా. తన చేతనైంది ఫ్యామిలీకి ఏదన్నా పనికొచ్చిద్ది అనుకుంటే చేయడంలో తప్పులేదు. కోత ఎటు కొయ్యలేకపోయింది కాబట్టి అది అన్న చేయనియండి. మంచి టీ తాగాలనిపిస్తుంది, టీ కానీ కాఫీ కానీ. పెద్ద కేఫే ఉంది ఇక్కడ. అబ్బో ఏమి టీ ట్వంటీ కేఫ్, వెళ్దాం. టైం అయితే పావు తక్కువ ఏడైందండి. నారా కోడూరు
నాడా కోడూరు కాదు, నారా కోడూరు యాక్చువల్లీ. అందరూ నోరు తిరక్కో మరి ఓద పదం లాగా నాడా కోడూరు నాడా కోడూరు అంటారు. అక్కడ అయితే ఉన్నానండి. కూరగాయలు తీసుకుంటానంటే అంటే ఇక్కడ ఆపాం. ఇది అసలు ఆ ఏరియా మొత్తంలోనే పెద్ద మార్కెట్ అండి. ఇక్కడ నుంచే బాపట్లకి చీరాలకు కూడా సరుకు వెళ్ళే పరిస్థితి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల అన్ని రకాల పంటలు పండుతాయి. అందుకని చెప్పి ఇది పెద్ద మార్కెట్, బల్క్లో అనమాట. మనకి ఐదు కేజీలు పది కేజీలు కావాలంటే దొరకవు, మూటలు మూటలుగానే వేస్తారు. చూడండి, ఏదో పంట మొత్తానికి పెద్ద పెద్ద మూటలు కట్టి ఉన్నాయి. అదండి విషయం. ఇక మా చంద్రముఖి ఝాన్సీ ఫోన్ చేసి నేను రేపు కోతకి వెళ్తానంటుంది. చంద్రముఖి ఎందుకన్నానంటే చంద్రముఖి కాక వచ్చిపోయింది చూసారా జ్యోతికలోకి, అట్లాగూ మా ఝాన్సీ ఒకరోజు కోతకెళ్తుంటే సాయంత్రం నేను వెళ్ళను రేపు అనిద్ది, ఒకరోజు ఆగిద్ది. మళ్ళీ ఆ రెండో రోజు అదే ఇంటికాడ ఉన్న సాయంత్రానికి నేను వెళ్తాను సాయంత్రం అనిద్ది, వెళ్ళిద్ది. మళ్ళీ నెక్స్ట్ డే కోతకెళ్ళి వచ్చినాక వామ్మో నేను కోయలే నీ కోత నేను ఎప్పుడు వెళ్ళాలి, అందుకే చంద్రముఖి అన్నా అనమాట. అది సంగతి. మళ్ళీ రేపు కోతకైతే వెళ్ళబోతుందంట. అయ్యో అయ్యో, డబ్బులు చూస్తేనేమో ఆశ, పని ఏమో చేయలేదు. అదండి పరిస్థితి. నాకు తెలుసండి, వచ్చేటప్పుడే తెలుసు ఇలా అంతా ఇట్లాగే జరిగిద్దని. టైం ఎనిమిది అవుతుంది. దింపాను, దింపి డ్రైవర్ బేటా ఇవ్వండి ఎంత కొంత అంటే, నేను ఎప్పుడు ఇవ్వలేదయ్యా, ఈసారి ఇస్తానులే ఈసారి ఇస్తాను అంటున్నారు. ఏది వంద రూపాయలకి. కారన్నావా నాకు ఆరు వందలు ఇస్తాడు, వెయ్యి రూపాయలు ఆటో పోగొట్టుకుని ఈ టైం దాకా ఆరు వందలకి పనిచేసినట్టుంది. జరుగుతాయి ఇట్లాంటివి ఎప్పుడప్పుడు. సరే వాళ్ళు ఏమన్నా పేదవాళ్ళు అంటే అట్లా అంటారా? కోటేశ్వర్లు, లక్షాధికారులు కూడా కాదండోయ్, కోటేశ్వర్లే. లాస్. ఛ. అది మన బండి మనం తోలుకుంటే ప్రశాంతంగా వెయ్యి రూపాయలు తోలుకునేవాళ్ళం. ఇట్లాంటివి చూసినప్పుడే కాస్త బాధ అనిపించింది. వంద రూపాయలండి. ఉదయం నుంచి డ్రైవరు మీతో పాటు తిరిగి మీ మెట్ల మీదకి ఎత్తుకెళ్ళి అవి పెట్టొచ్చి మీరు ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపి, ఏంటో కొంతమంది ఆరు వందలు జేబులో పెట్టుకుని వెళ్తాం. ఇక బాపట్లలో టీచర్స్ కాలేజీలో పన్నెండు వచ్చారండి. మా వాడు చూడండి క్యారెల్స్ తిరుగుతున్నారు.
Hi friends,
hi friends. సరే నువ్వు మర్చిపో ఫ్రెండ్స్, జాగ్రత్త తిరగండి.
నేను మర్చిపోను కన్నా. బాయ్
ఎందుకంటే క్రిస్మస్ సందడి మొదలైపోయింది అప్పుడే బాపట్లలో అయితే.
బాయ్.
Bye bye bye.
మా వాడు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చేయండి, తినన్నా తినన్నా అని చెప్పి. వద్దురా అన్నా కొంచెం. అంటే ప్రతి ఇంటి దగ్గర పలహారం పెడతారు కదా, మీరు మన ఛానల్ కూడా చూసే ఉంటారు అంతకుముందు. నెక్స్ట్ కూడా జరిగేది అదే మన ఊర్లో. ఆ విధంగా పలహారం ఇది. మా ఫ్రెండ్ ఒకడు డబ్బులు ఫోన్పే చేసి తీసుకురమ్మన్నాడండి క్యాష్. యాక్చువల్ నేను కార్డు తేలేదు, అంటే పర్సు పోయిన కాడ నుంచి అసలు ఆ కార్డ్స్ ఏమీ క్యారీ చేయట్లేదు అనమాట. అయితే చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు కూడాను. ఆ క్యూఆర్తో కూడా ఏటీఎంలో మనం మనీ అయితే తీయొచ్చు. నేనైతే ఇప్పుడు దాన్ని ఉపయోగించి మనీ తీయబోతున్నా. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుసుకోండి ఎట్లా క్యూఆర్ కోడ్తో మన ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, ఆ పే ఈ పే ఉంటాయి కదా, వాటితో ఎట్లా తీయొచ్చు అనేది చూపిస్తాను. ఇదిగోండి ఏటీఎం దగ్గరికి అయితే వచ్చా, యూనియన్ బ్యాంక్ దగ్గరికి చూపిస్తాను ఆగండి మీకు. ఏమి ఉన్నావా లేవా? ఈ యూనియన్ బ్యాంక్లో అయితే ఆ సర్వీస్ లేదండి. ఏం బ్రో? సరే, అంటే ఇది అన్నిటికీ ఉండదండి, అందుకని చెప్పేసి మనం ఉన్న దాంట్లోనే అదే క్యూఆర్ అవైలబుల్ ఉన్న దాంట్లో తీసుకోగలం, దీంట్లో అయితే లేదనమాట. మనం స్టేట్ బ్యాంక్ ఉంది, స్టేట్ బ్యాంక్కి వెళ్ళి ట్రై చేద్దాం, అక్కడ ఉందేమో. ఎక్కడన్నా ఉండవు లేవా? ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, U P I Q R cash, Q R cash అని ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటున్న మిషన్ ప్రతి ఒక్క దాంట్లో మనం అయితే క్యూఆర్తో తీసుకోవచ్చు. ఇదిగో మనం యూపీఐ చేస్తున్నాం కాబట్టి యూపీఐ క్యూఆర్ క్యాష్ నక్కుతాం, తర్వాత డబ్బులు నక్కుతాం ఇట్లా, తర్వాత కంటిన్యూ నక్కుతాం. వందలే ఉన్నాయా అంటే యాభై తీసేయాలి ఇప్పుడు మనం, కంటిన్యూ అవ్వదు, యాభై తీసేసుకోవడం. మళ్ళీ సేమ్ ప్రాసెస్, యూపీఐ నాలుగు వేల తొమ్మిది వందలే కొడదాం. చూడండి కంటిన్యూ. ఒకప్పుడు మనకైతే ఒక క్యూఆర్ వచ్చింది, ఇది చూడండి. దీన్ని స్కాన్ చేస్తే మనకు మనీ అయితే వస్తాయి అనమాట. ఫోన్పే, గూగుల్ పే ఏదైనా కానీ మనం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేదానికి స్కానర్ మన మొబైల్లో ఓపెన్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే స్కాన్ చేశాను, వచ్చింది. ట్రాన్సాక్షన్ కంప్లీట్ అనమాట.
అదండి విషయం. మనం అయితే ఏటీఎం కార్డు లేకుండా కూడా క్యూఆర్తో మనం డబ్బులు తీసుకోవచ్చు అనమాట. ఇవి నాలుగు వేల తొమ్మిది వందలు. అదండి. ఈ ట్రిప్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా, తెలిసిన వాళ్ళైతే మాకు తెలుసు అని కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే కొత్తగా ఇప్పుడే తెలుసుకుంటున్నామని ఇలా అని చెప్పి కామెంట్ చేయండి. అదండి విషయం. ఇకపోతే ఫ్యామిలీ మ్యాన్కు ఉండే కష్టాలు ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి హోమ్ మినిస్టర్ కాల్ చేసింది, నూనె ప్యాకెట్ అంట. పెళ్లి చేసుకోమాకండి రా బాబు. ఇప్పుడు నాకు నేను సంపాదించింది ఆరు వందలు అయితే నూనె ప్యాకెట్, అందులో ఇంకోటి ఏదో చెప్పింది, ఇంకోటి ఏదో చెప్పింది. ఆల్మోస్ట్ ఒక మూడు వందలకి కానీ నాలుగు వందలకి కానీ హోల్ పడిద్ది. అది పెళ్లి చేసుకుంటే ఇట్లా ఉంటాయి అన్నమాట పరిస్థితి. లేకపోతే కమ్మగా ఏదో ఒక జాబ్ చేసుకుంటా, అమ్మ బాబు దగ్గర ఉంటా, వాళ్ళు పెట్టింది తింటా ఉండొచ్చు. అట్లా అన్ని పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండబాకండి. ఏ లైఫ్ ఆ లైఫే. వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. ఆ వయసు రాకుండా చేసుకున్నాను అనుకోండి, ఇదిగో ఎట్టగే ఉండిద్ది ఇరవై ఒక్క సంవత్సరాలు పెళ్లి చేసుకుంటే. అబ్బా అదండి విషయం. ఇకైతే ఝాన్సీ చెప్పిన సరుకులు అయితే తీసుకుని, హో మీకు చెప్పలేదు బ్యాగ్ గురించి కదా అసలు మనం మార్నింగ్ మాట్లాడుకున్నది. చూద్దాం, షాప్ కానీ ఉంటే ఖచ్చితంగా అన్న దగ్గరికి వెళ్ళి బ్యాగ్ అయితే తీసుకుని వెళ్దాం అనమాట. సి ఏం జరుగుతుందో. అన్న బాగున్నారా? ఇది ఒక యాభై రూపాయలు ఇవ్వన్నా పూస. మొన్నండి ఒక వీడియో పెడితే అన్నోళ్ళంట పాము ఆ పాము ఎప్పుడు వచ్చిందా ఎప్పుడు వచ్చిందా అని వీడియో మొత్తం చూసారంట. అదే చేలో వెళ్ళాం కదండి, అన్న చెప్తున్నారు ఫ్యామిలీ మొత్తం చూస్తారంట అన్నోళ్ళు. Thank you so much అన్న. ప్రతిసారి వద్దన్న కొంది ఏదో కాంప్లిమెంటరీ అయితే ఇస్తారు అన్న అయితే. కళాకారు ఇచ్చారు. సరే వెళ్ళొస్తానా. అదండి సంగతి. నేను వద్దన్న కొంది ఖచ్చితంగా బాబు పర్లేదు బాబు పర్లేదు బాబు తీసుకుని అంటారు. మనకేదైనా ఇక్కడే కొబ్బరి నూనెలో మంచి నూనెలో అట్లా ఉంటుంది ఫ్యామిలీ మ్యాన్తోని. పిల్లలకి పప్పలు అన్నీ. మరి పెళ్ళి కాకముందు ఆ లైఫ్ ఎంజాయ్ చేసాం కదండి, మరి పెళ్ళి అయిన తర్వాత ఈ లైఫ్ కూడా ఎంజాయ్మెంట్ అనుకోవడమేను. ఈఎంఐలు, ఆ లోన్లు, ఈ లోన్లు, మధ్యలో ఫంక్షన్లు, అన్నిటినీ సమానంగా చూసుకుంటా పోవాలి లైఫ్ అంటే. అదండి. డైరెక్ట్గా బ్యాగ్ దగ్గరికి వెళ్ళి అయితే ఆగదాం, అన్నుంటే బాగుండు.
ఓ క్లైమాక్స్ సర్దుతున్నారండి షాపు. తీసుకుందాం వెళ్ళి. చూస్తాడు అన్న లోపల వచ్చి యూట్యూబర్ Anil అంటాడు. అన్నా బాగున్నారా?
బ్రదర్
ఎట్లా ఉన్నారు?
బాగున్నా బ్రదర్.
పాపకి స్కూల్ బ్యాగ్ ఒకటి చూపించాను, సిక్స్త్ క్లాస్కి, సిక్స్త్ సిక్స్త్ క్లాస్కి
ఎన్నో క్లాస్కి? మామూలుగా క్వాలిటీలో అయితే
ఆ రెండు చూపించండి. ఇది నార్మలా?
నార్మల్.
ఫాస్ట్ ట్రాక్కే నార్మల్ అంటే ఇంకా దీనికంటే ఉంటారా ఉండరా అంటా వస్తున్నా, గుంటూరు నుంచి వస్తా.
చూడు, size size సేమ్ మెటీరియల్, ఇంకా పత్తి వస్తుంది.
ఇవి రెండు సేమ్ మెటీరియలా?
క్వాలిటీ కానీ జిప్స్ కానీ నెంబర్ వన్ అసలు.
ఇవన్నీ మీరే కుట్టారా మొత్తం?
ఓన్ మేడ్, మన ఓన్ మేడ్ కదా ఇవన్నీ. ఆ.
ఓకే. ఈ రెండు ఉన్నాయి ఇందులో.
ఉమ్.
Eight hundred. సరే ఇది ఇచ్చేయలే బ్రో.
ఉమ్.
ఎంత ప్రైస్ చెప్పాలి?
చూసి ఇవ్వు బ్రో,
సరే సరే.
కవర్లో పెట్టేసాను.
అవునా? ఎందుకు వెళ్ళిపోతాంగా,
నువ్వు తీసుకెళ్తా నీట్గా కవర్లో.
నీట్గా తీసుకెళ్తా. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. మీరు కర్లపాలెం ఏరియాలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అన్న సొంత చేతులతో కుట్టినాయి అంటే ఈ మొత్తం. మనకు వారంటీ కూడా, అంటే గట్టిగా ఉంటాయి అని చెప్పి చెప్పాలి ఇస్తున్నాను అనమాట. Thank you bro, మళ్ళీ విజిట్ చేస్తాం మిమ్మల్ని. బాయ్. సరే అండి విషయం, సిరిగాడికి బ్యాగ్ అయితే తీసుకున్నాం, వాళ్ళ అత్త పంపించినారు. మనీ అయితే నిజంగా అండి గట్టిగా ఉంది బ్యాగ్ అయితే. ఒక టూ త్రీ ఇయర్స్ పనికి వచ్చింది అనమాట, ఇంకా ఎక్కడికి పోయి పోదు అనే విధంగాను బాగా చేసాను. తీస్తావా బ్రో? విషయం ఆటో వేసుకొస్తే అక్కడ ఆపి అక్కడ ఆపి అక్కడ ఆపి ఎట్లయితే కొనుక్కెళ్తామో, బైక్ వేసుకొస్తే ఎట్లా కొనుక్కెళ్తామో, కార్ వేసుకొచ్చినా అట్టగా ఆపాల్సి వస్తుంది. అదండి విషయం. ఇంటికి వెళ్ళి అయితే చూద్దాం.
ఇలా వచ్చారు చర్చికి.
ఇప్పుడే నేను జస్ట్ వచ్చా.
అయ్యా ఫోన్ చేస్తే వచ్చావనుకున్నాను కదా నేను. మేము పిల్లని తీసుకుని ఎక్కడికి వచ్చింది డైరెక్ట్గా.
నానా ఏంటి నానా?
ఉంది.
పిల్లని ఎత్తుకుని తాళం వేసి ఉంది, ఇప్పుడు దాకా ఎత్తుకుంది. చర్చి కాడ లేట్ అయింది.
నాన్న కేకులు ఇచ్చారు.
తిన్నారా? నాకు అది తినండి.
అట్టి పెట్టా.
ఇది నీకు, ఇది మీకు.
ఏంటి మా ఇది నాకా?
నాకు
ఇదిగో ఆల్రెడీ తీసుకున్నావు కదా, నీకు, అందరికి.
ఇది నాకా? ఇది నాకన్నా నాన్న.
ఎట్టుంది బ్యాగు? లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూడు.
బాగుంది.
సితారేది
నిద్రపోయింది.
పడుకుంది.
నిద్రపోయిందా?
అదే చర్చి కానించి మేము ఎత్తుకుని వచ్చింది, నువ్వు ఉండవు కావాలని.
ఆడ ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల నుంచి ఉంది.
చేపలు అయిన తీసి వచ్చేసరికి లేట్ అయింది, గూళ్ళు పోయినాయి ఎత్తుకుని
ఎత్తుకునే ఉంటుంది అప్పుడు దాకా.
కూర్చోండి ఇప్పుడు లోపల కూర్చొని కేక్.
ఉందా మా అమ్మ?
ఉంది.
Thank you నాన్న.
నాకు కాదమ్మా thank you. నేను చెప్తా లోపల చెప్తా, లోపల చెప్తా పద.
ఇక నాన్న నీకొట్టే నాకు.
నాకు తిను. ఏది పిల్ల ఇప్పుడు దాకా ఎక్కుతూ ఉంచున్నావు అంటగా?
ఉండవు కావాలని మేము ఎత్తుకుని వచ్చా. అరగంట సేపు నుంచి అట్టగే ఆ గుళ్ళు పోనీ కదా.
రేపు మనమే పలారం.
అవునా?
ఏమో
ఏం వేద్దాం రేపు మనం? ఇట్లాంటివి వేద్దామా?
కేకులు ఇట్లాంటివి కాదు.
తీ బయటికి తీ.
ఆ బ్యాగ్ తిరిగిపోయిందా?
ఓపెన్ చేయి. ఎన్ని కావాలంటే అన్ని పడతాయి బుక్స్. ఇందాక శ్రీ ఏంది అంటున్నావు ఏంది?
Thank you నాన్న.
నాకు కాదు thanks చెప్పాల్సింది, పరిమళ అత్తకు చెప్పు. Thank you పరిమళ అత్త అని.
Thank you అత్త.
అత్త ఎంతమంది అత్తలో ఏ అత్త తెలియదు. పరిమళ అత్త నచ్చిందా మీకు కూడా? నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కొత్త బ్యాగులు నీకు సితారకి ఇస్తాను. స్కూల్లో ఇస్తారుగా, గవర్నమెంట్ ఇచ్చింది అమ్మ మీకు. మర్చిపోయి సిరి కూడా వచ్చే సంవత్సరం ఇస్తారుగా.
అసలు కాదు, కొత్త బ్యాగు తెస్తాను అన్నట్టు చెప్తావు తేను అని.
ఆయన సిరికి కూడా నెక్స్ట్ ఇయర్ ఇస్తారుగా కొలపాలెంలో. ఈ ఒక్క సంవత్సరం నువ్వు అక్కడ. నెక్స్ట్ పెద్ద గొల్లపాలెం గవర్నమెంట్ హై స్కూల్.
నాకు అప్పుడు ఆ బ్యాగ్ నాకు ఇయ్యమ్మాయి, నేను తగిలించుకుని నేను వెళ్తా.
ఎందుకు? చంద్రముఖి ఏంది నీ సంగతి ఏంది? ఇందాక ఏంది ఫోన్ చేసి అంటున్నా, ఏడకి వెళ్తున్నా
ఏడకెళ్తా నేను పనికి వెళ్తున్నా రేపు, మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నా.
నువ్వు? మామూలు చంద్ర మొన్న మర్చిపోయా. మొన్న ఏం చేసింది ఈ పిల్ల నిన్ను? నువ్వు కూడా పడిపోయావు అంటగా.
నాకు నాకు గ్యాస్ వచ్చి గుండెలో నొప్పి.
ఆ పిల్ల నువ్వు కోసావా లేకపోతే నీది ఆ పిల్ల కోసిందా? నవ్వుతావు ఏంది? ఏడవాళ్ళు ఇద్దరు పడిపోయారా?
గబా కోయటం రావట్లా. ఒక దుబ్బు కత్తి తీసుకొని ఒక దుబ్బు వస్తుందో ఆడేస్తుంది, ఒక దుబ్బు వస్తే ఆడైతే రాదట. కస కస కోసి పడేయాల. అట్లా నేర్చుకుంటే
వెళ్తున్నాం రేపు అయితే.
కూసేపైనా కబాబు కోసాను అంది. అది చెప్పదే.
కూర్చేపు అట్టగే కొయ్యాల, ఆ ఊపు మీద వెళ్తే పాయ వెళ్ళిపోయింది.
అది అట్టగా పోయిద్ది అలాగా. ఫస్ట్ మీనింగ్కి వెళ్ళినప్పుడు అందరూ అది ఆడుంటే నేను ఒక్కదాన్ని ఆడున్నా, నేను నువ్వు వచ్చిపోయా గుర్తుందా? ఏదైనా నేర్చుకుంటూ వచ్చింది.
నేను ముఠాన్ని ఎక్కించుకొత్తానికి వెళ్ళండి, ఆటో ఆడబెట్టి నేను చేలోకి వెళ్ళి కోసాను ఈమెకి ఒకప్పుడు.
ఆ తర్వాత పోయి పోతున్నాను ఏడ మినుము పోయిట్లా చిన్న బాక్స్ ఏడున్నాయి, పూల బాక్స్
మర్చిపోయా.
వండింది మా అమ్మ.
ఏం చేసావు ఈరోజు? అక్కడికి వెళ్ళా అన్నావు.
వేట
ఒక పక్క చేపలు, ఒక పక్క కోత, ఒక పక్క నాట్లు, ఒక పక్క మినుము, ఒక పక్క వేరుశనగ, ఒక పక్క మిరపబ్బు. మా ఇంట్లో డబ్బులు కొదవే లేదు అని అనుకుంటారు.
అది చేసినా వెళ్ళి నేలని దరిద్రం అంటే ఏడా ఉంది. దీని మీద బాక్స్ లేదమ్మా.
అబ్బో, ఏమేమి చేపలు పడ్డాయి?
మోజేసి పెడానికి పాత పోయితే కుదరలా.
ఏమాయి ఏం
ఎవరు
మోజేసి పెడానికి
చేపలు పడ్డాయి?
అవి గొర్రెలు పక్కిలు
అమ్మ ఈ కాండం కావాలంటాడు అమ్మాయి.
కొరమేలు రెండు.
ఎర్రకాండం ఉండాలి, ఎర్రకాండం.
ఏం చేస్తున్నావు? రాను కూడా రావట్లేదు ఇటు. తగ్గిపోయింది పూర్తిగా, తగ్గిపోయింది పూర్తిగా.
కొరమేలు బండి మర్చిపోయా.
మరి కూర్చోకుండా ఆన్లైన్
కొరమేలు మన ఊరు చేరులో కూడా పడ్డాయి నీకు.
ఇవి అయ్యే కొరమేలు.
నేను తెచ్చాడు పెట్టానమ్మా.
ఎడా
మీకు ఒక ఫోటో వేస్తాను చూడండి. ఒకనొకసారి ఝాన్సీ పట్టిన కొరమేనులో మా ఊరు జోగు సుబ్బారావు చీరలో, <laughs> మా తాత చీరలో, ఒకప్పుడు మా తాత చీర అది.
చాలు ఝాన్సీ, అది చాలు.
అయిపోయిందిలే అయిపోయిందిలే.
ఎందుకు? అయ్యో
నీకు తాతకి
పొద్దున కూర ఉందమ్మా, వంకాయల కూర.
అదేలే.
బయట బయట పెట్టుకుంటారు ఈడ.
అయిపోయింది పోతుంది.
మళ్ళీ నేను తీసుకొచ్చిన నా దగ్గర వస్తలేదుగా, ఉంచుకొని ఎత్తుకొచ్చుకోండి.
ఏంటిది? బై బై.
బైబుల్
నాయన బర్రె ఏముండదు సరే.
నీకు సిమెంట్ పని లేదా?
అదే రేపు కోత రాబోతురుకోను
పా, ఎందుకు అమ్మాయి నువ్వు నువ్వు వెళ్ళేది నువ్వు వెళ్ళి చచ్చేది కాక ఆమెను తీసుకెళ్ళి మళ్ళీ.
పాయా.
తాతకు నేను రాబోతున్నారు పిల్లగాడ అందరూ నవ్వారు. నువ్వు రేపు రాబోతు ఊరుకొని ఊరుకొని అంతా అట్టగా ఇయ్యాలి ఇద్దరం అనుకున్నాం. వెళ్దాంలే.
సరే
వెళ్ళినా ముగ్గురు విచారం పోతే నాకు కొద్దిగా ఆధారం బాగుంటుంది.
సరే
బాగా హుషారు కోసి రేపు చూస్తావుగా.
వెళ్తామంటారు
సరేలే.
వదిలిపెట్టరానా?
వదిలిపెట్టరా.
శనివారం సెలవు లేదంట మాకు. నాకు లేదు.
ఉంది ఇసుక
బాయ్ నాయనమ్మా.
పై దాంట్లో పెట్టుకో, మొత్తం అందులోనే పెడుతున్నావు.
దీని టెక్స్ట్ బుక్స్
అది ఎక్కువ పోట్ల అట్లా బ్యాగ్ ఒక రకంగా వచ్చేది, సమానం పెట్టుకో.
ఏడిఎం అంటే ఈ
ఎంత?
ఇప్పుడు దేనికి దాని మీద వేసుకొని.
అంత కూడా లేదు.
వంగ వంగి నడవ బాకు, నిటారు నడు.
తిరుగు.